T V triple nine news కి స్వాగతం. మహిళా భద్రతపై సచివాలయంలో మంత్రి సీతక్క సమీక్షకు హాజరయ్యారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద, మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి, మహిళా సంక్షేమ శాఖ కార్యదర్శి Vakati Karuna, commissioner Kanti Wesley, women safety D G Shikha Goyal, I G Rema Rajeshwari, senior మహిళా ఐఏఎస్లు అనితా రామచంద్రం, సైజుల రామయ్య, ఐఎన్పిఆర్ కమిషనర్ హనుమంతరావు పాల్గొన్నారు.
దగ్గర ఎక్కడ మూవ్మెంట్ అంటే మూవింగ్ ఉంటుందో, అంటే ఉమెన్ యొక్క అంటే ఎంతటి ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా చూడంగానే అరే ఇది ఉమెన్ సేఫ్టీ కోసం ఇది ఈ డయల్ నెంబర్ హండ్రెడ్ లేదా eight one eight one eight one ఇట్లా ఉన్నాయి అనేది. తర్వాత మనం తీసుకునేటువంటి నిర్ణయాల గురించి గవర్నమెంట్ కూడా సీరియస్ గా ఉంది అనేటువంటిది కూడా కింది వరకు వెళ్ళడం. ఒక తప్పు చేయాలి ఒకటి ఎట్లుందంటే ఇంట్లో కూడా మనము సేఫ్టీగా ఉంటున్నాం అనే భరోసా లేకుండా పోతుంది. ఆ మైండ్ సెట్ అట్లా అలవాటు అయిపోయింది. ఈ సెల్ చూడడము, బ్యాడ్ వీడియోస్ చూడడము. వాడు ఎంత దుర్మార్గుడు అంటే బిడ్డను ఆ వీడియో చూసి చూసి ఆ ఊర్లో ఇది సాధ్యమైతే లేదు, వాడికి ఇష్టం ఉన్నట్టు లైఫ్ అని నాలుగైదు రోజుల ముందు ఇక్కడికి వచ్చి హైదరాబాద్కు ఆ నాలుగైదు రోజుల కూతురు బయట తీసుకుపోయి రేపు చేసి చంపేసాడు. దాని కారణమే వాడు రోజు వీడియోలు చూస్తాడు అట్లా. తర్వాత ఇంకా కొన్ని డ్రగ్స్ కేసులు, డ్రగ్స్ అడిక్ట్ అయ్యి వాళ్ళు ఆ మత్తులో వాళ్ళ ఇట్లాంటివన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి మేడం ఇప్పుడు మనం అర్జెంట్ గా మీరైతే ఫోకస్ పెట్టాల్సింది ఇప్పుడు డాక్టర్స్, తర్వాత మెడికల్ సంబంధించి వాళ్ళంతా కూడా కొంత ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నటువంటి అన్ని కూడా మన పోలీస్ అధికారులకు చెప్పి కొంత ఫ్రీక్వెంట్లీగా అక్కడ విజిట్ చేసేటట్టుగా కొంత సైరన్, ఒకప్పుడు నైట్ అయిందంటే పోలీస్ వెహికల్స్ వస్తున్నాయి ఆ అట్లాంటి కొన్ని ఉండేది. అట్లానే మన నైట్ టైంలో IT area side కానీ అడిక్ట్ అయినటువంటి వాళ్ళే దీంట్లో మేజర్ గా కనబడుతున్నారు అనేది వస్తుంది. అంటే దాని వెనుక మూలాలను కూడా మనం వెతికి మనము డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం. ఇది లాంగ్ టర్మ్ లో మనం ఇంకా కొంత టైం తీసుకొని ఇట్లాంటి ఒకటి రెండు మీటింగ్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మనం ఇమీడియట్లీ ఈ మీటింగ్ పెట్టుకోవడానికి రాష్ట్రంలో దేశంలో ముఖ్యంగా డాక్టర్స్ మాకు సేఫ్టీ కావాలి, సేఫ్టీ లేదు అనేటువంటి ఒక అభద్రతా భావంలో వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున this is seventh day అనుకుంటా, ఈ రోజు వరకు వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నాలు, దీక్షలు, తర్వాత ట్రీట్మెంట్ కూడా వెళ్లకుండా ఓపీలు కూడా బైకాట్ చేసి మరి వచ్చారు. కాబట్టి వాళ్ళకు మనం మన మనం కూర్చొని కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడం ద్వారా ఒక గుడ్ మెసేజ్, ఒక భరోసాను కూడా మనం ఇక్కడ నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికోసం తక్షణంగా మనం ఎట్లాంటి తీసుకుంటే బాగుంటది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే సేఫ్టీకి సంబంధించి ఉమెన్ సేఫ్టీకి సంబంధించి ద్వారా కూడా మనము ఒక సపోర్ట్ తీసుకొని ఆల్ డిపార్ట్మెంట్స్ కు ఒక జీవో లాగా, నా గైడ్ లైన్స్ లాగా వెళ్ళేటట్టుగా. అంటే ఇప్పుడు ఇందాక కరుణ మేము కూర్చున్నప్పుడు ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళకు భయం లేదు, భక్తి లేదు. అంటే ఉదాహరణకు కొంతమంది భయం ఉండదు, నా గవర్నమెంట్ ఉద్యోగం అయితేనేమో నా ఉద్యోగం పోతుందేమో అట్లా ఇట్లా అని కూడా భయం ఉంటుంది. కానీ అవుట్ సోర్సింగ్లలో ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి ఎవరెవరు ఏ వివిధ రాష్ట్రాల వాళ్ళు కూడా వర్కర్స్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ చేసి ఎక్కడికి వెళ్ళిపోతారో ఎక్కడ తప్పించుకుంటారో కూడా తెలియదు. అంతకుముందు దుమ్మాయిగూడలో ఒకడు బయట నుంచి బీహార్ నుంచి ఎక్కడి నుంచి వచ్చి వాడు కూడా ఇట్లా డ్రగ్స్ అడిక్ట్, త్రీ ఇయర్స్ అమ్మాయి, two years back two three years back దొమ్మాయిగూడలో మూడేళ్ళ అమ్మాయి బయటకు వచ్చింది ఇంటికి ఆడుకుంటాను, వాడు తీసుకెళ్ళి రేపు చేసేసాడు. వాడు మళ్ళా దొరకకుండా తప్పించుకొని పోయే పరిస్థితి. ఇట్లాంటివన్నీ కూడా అవుతున్నాయి. కాబట్టి మనం వాటి మీద ఏమేం చేస్తే బాగుంటుంది, మీ అబ్జర్వేషన్స్ మీ ఐడియాస్ షేర్ చేసుకుంటే దాన్ని ఒక విధానం లాగా, ఒక రూల్స్ లాగా లేదా సమ్ పాయింట్స్ ఫ్రేమ్ చేసుకొని హాస్పిటల్లో సేఫ్టీ కమిటీస్, స్కూళ్ళల్లో, కాలేజీలలో వీటిని వేస్తూ నా ఐడియా అన్నవి రా మీరు లోకల్ అధికారులు కూడా హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, లేదా వర్కింగ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి మీద వారితో ఒక స్పెషల్ కమిటీ, ఒక ఎస్ఐ ఉంటారు, లేదా ఇన్స్టిట్యూషన్ హెడ్ ఉంటారు, లేదా ఆ సంబంధించిన వర్కర్స్ నుంచి ఒకరిని తీసుకొని మంత్లీ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాళ్ళ సేఫ్టీ సంబంధించినటువంటి అంశాలను డిస్కస్ చేసుకోవడము, లేదా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ కమిటీని అప్రోచ్ కావడము, ఇట్లాంటి కొన్ని పాయింట్స్ మనం ఫ్రేమ్ చేసుకుంటే మరి పోలీస్ నుంచి కూడా ఇప్పుడు ఏమవుతుందంటే వాస్తవానికి ఆ అమ్మాయి అయితే తన తన ఇంట్లో ఉన్నట్టుగానే ఫీల్ అవుతాం. హాస్పిటల్ అన్నా కూడా.
నార్మల్ ఫీచర్ ఫోన్ కూడా ఉంటే ఏ- ఏ లాగా కూడా ఉంటాయి. Only you dial hundred, dial hundred and then press eight eight eight.
Okay
I V Rs లో ఎయిట్ వస్తుంది కదా అని చెప్పారు first. So eight, as soon as you call dial hundred, they will give option that if you want to use T Safe service, press eight. So you press eight and your journey gets monitored. Ride monitoring start అవుతుంది. అండ్ సెకండ్లీ, ఎస్ఓఎస్ బటన్ గురించి we are not waiting. ఇది మీ ప్రాబ్లంలో ఉన్నారు, మీరు ఎస్ఓఎస్ ప్రెస్ చేస్తే పోలీస్ వస్తుంది, అట్లే కాదు. Like in this case, madam, every ten minutes we will send some message or a call to confirm whether you are safe. So if you don't respond or every ten minutes, ten of ten only right now, every uh, time.
ten minutes every
And if it is rural area, some more time because journey time is more. And if you don't respond, automatically అదే అలర్ట్ జరుగుతుంది మన కంట్రోల్ కమాండ్ అండ్ కంట్రోల్లో. సో పెట్రోల్ వెహికల్కి ఎస్ఓఎస్ పోతుంది.
okay
So in this, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే మనము మెసేజ్ తర్వాత ఒక లింక్ పంపిస్తాం.
పెట్టడానికి, లేదా నిఘా పెంచుకోవడానికి, లేదా ఇట్లా పర్టికులర్ గా ఈ తాగిండేటువంటి సెక్షన్స్ ఎక్కడెక్కడ వీళ్ళ మూవ్మెంట్ ఉంటుంది, వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, హాస్టల్స్ ఏరియాలో లొకేషన్స్కి వస్తున్నారా, ఎక్కడ స్కూల్స్ లలో లేకుంటే రోడ్ల ఏరియాలలో డౌట్ వచ్చినప్పుడు కూడా పోలీస్ అధికారులు వాళ్ళని తీసుకొని వాళ్ళ హిస్టరీ అంతా తీయడము, లేదా వాళ్ళ అటిట్యూడ్ ఎట్లుంది, వాళ్ళ డ్రంక్ అండ్ డ్రైవ్ లో కూడా అప్పటికప్పుడు కూడా దొరకబట్టి వీళ్ళు తాగుతున్నారా ఎట్లాంటిది అనేది కూడా దొరకబట్టడానికి అవకాశం ఉంది. సో ఇట్లాంటివన్నీ మనం కొన్ని సెక్యూరిటీ పర్పస్ లో తీసుకొని ఇప్పుడు జరుగుతున్న రిగార్డింగ్ ఇది మెడికల్ డిపార్ట్మెంట్ స్ట్రైక్ ఉంది కాబట్టి వారి కోసం కూడా మనం ఒక స్పెషల్ గా కొన్ని నిర్ణయాలు తీసుకొని మేము భద్రత కల్పిస్తాము, మేము ఈ రకంగా తీసుకోబోతున్నాం అనే ఒక గుడ్. ఇప్పుడు మనం ఇంకా పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునేంత వరకు ఈ ఇలాంటివి మనం చేయగలిగేది మన సిఐలకు, ఎస్ఐలకు, ఆ లొకేషన్ ఏసీపీలకు, ఎస్పీలకు అట్లాంటివన్నీ కూడా మీరు కొద్దిగా మనం అనుకున్న కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చేసి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఈ చేసుకుంటూ డాక్టర్స్ కూడా సేఫ్టీ ఉంటుంది, మరి మెడికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా సేఫ్టీగా ఉంది ఇక్కడ అని వాళ్ళకి భరోసా ఇస్తూ వాళ్ళకి నిజంగా వాళ్ళు ఉండేటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి త్రూ వాళ్ళ డాక్టర్స్ కానీ లేకుంటే హాస్పిటల్ హెడ్స్ తో కానీ ఆ రూమ్లను కూడా ఒకసారి చూడమని చెప్పండి మేడం, ఎట్లెట్లున్నాయి, ఏమేమి ఉంది, వాళ్ళు ఉండే నైట్ అవుట్ చేసే రూమ్స్.